మూడో రోజు టీమిండియా శుభ్మన్ గిల్ అదేవిధంగా రిషబ్ పంత్ ఇద్దరు బ్యాట్తో జులిపించని చెప్పుకోవచ్చు. వాస్తవానికి గత కొద్ది రోజుల నుంచి ఫామ్లో లేక తంటాలు పడుతున్నటువంటి శుభ్మన్ గిల్ ఈ యొక్క సెంచరీ తన బూస్ట్ అని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే టీమిండియా నువ్వా నేను ఆడిందని చెప్పుకోవచ్చు. ఇటు బౌలింగ్లో, అదేవిధంగా ఫీల్డింగ్లో, అదేవిధంగా బ్యాటింగ్లో అదరగొట్టిన టీమిండియా బంగ్లాదేశ్కు మరి 500 పైన స్కోర్ను మరి చేయించడం జరిగింది. ఆ చేంజ్ దశలో మరి తక్కువ తక్కువ స్కోర్కే వికెట్ కోల్పోయి కష్టాల్లో పడినటువంటి బంగ్లాదేశ్ టీం మొత్తానికి అయితే టీమిండియా బౌలర్లు అయితే విజృంభించారు. ఇటు బ్యాట్తో అద్భుతంగా అయినటువంటి టీమిండియా బ్యాట్స్మెన్ అయినటువంటి రిషబ్ పంత్ కావచ్చు, అదేవిధంగా శుభ్మన్ గిల్ కావచ్చు, ఇతర ఆటగాళ్ళంతా సమిష్టిగా రాణించారు. ఈ స్కోర్ సాయం చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి డబ్ల్యూటీసీ మరి ఛాంపియన్షిప్ తప్పకుండా టీమిండియా రావాలని చెప్పి కోరుకుంటున్న అభిమానులకు ఈ యొక్క విజయంతో మంచి ఒక స్టార్టింగ్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ విజయం తర్వాత మరి నెక్స్ట్ ఏమంటే మరి ఇంగ్లాండ్తో అదేవిధంగా ఆస్ట్రేలియా పెద్ద జట్టుతో ఆడిన నేపథ్యంలో ఎలాగైనా కూడా టీమిండియా కస్తీరా ఆడని చెప్పి చెప్పుకుంటున్నారు. అయితే విశేషం ఏంటంటే ఫస్ట్ టెస్ట్లో అంటే శుభ్మన్ గిల్ అదేవిధంగా రిషబ్ పంత్ ఫామ్లో రావడం, అదేవిధంగా జడేజా అదేవిధంగా అశ్విన్ ఫామ్లో రావడం. అయితే వాస్తవానికి స్టార్ ఆటగాళ్ళటువంటి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు విఫలం. ఫస్ట్ ఇన్నింగ్స్లో, సెకండ్ ఇన్నింగ్స్లో అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏది ఏమైనా కూడా టీమిండియా గెలవాలంటే తప్పకుండా ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు చాలా కీలకమైన దశలో తప్పకుండా ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీ తప్పకుండా ఆడాలని చెప్పి కోరుకుంటున్నారు. ఏ విధమైనా కూడా టీమిండియా యుద్ధం లాంటి ఆటని ప్రారంభించాలంటే తప్పకుండా ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు కీలకమైన ఆటగాళ్ళు తప్పకుండా ఆడాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. రిషబ్ పంత్ అదేవిధంగా మన శుభ్మన్ గిల్ ఆడిన విధానం చూసిన అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు.